హలో అందరికీ నమస్తే అండి. ఇవాళ కాత్యాయని అమ్మవారి అవతారం కదా. ఈసారి పది పది రోజులు వచ్చింది కాబట్టి కాత్యాయని అవతారం దుర్గగుడిలో వేస్తున్నారు. అందుకని నేను అమ్మవారికి గుడాన్నం ఇష్టం, గుడాన్నం చేస్తారనమాట. ఇది ఒక గ్లాసు, ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. అది కడిగి ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత ఇదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసి ఉడికించుకోవాలి అన్నాన్ని. మూడు గ్లాసులు వాటర్ పోసి కుక్కర్లో పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండో ప్రసాదంగా పులగం చేస్తున్నాను. దీంట్లో ముప్పావు గ్లాసు బియ్యము, ఒక పావు గ్లాసు పెసరపప్పు, కొంచెం జీలకర్ర వేసి ఇది కూడా ఇత్తడి గిన్నె ఇత్తడి గిన్నెలో వేసి ఉడకబెట్టుకోవాలి. అంటే మీకు ఏదైనా పర్వాలేదు, ఇది కూడా నేను కుక్కర్లో పెట్టేస్తాను. కొంచెం జీలకర్ర వేసుకుని ఉడకబెట్టుకుని ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే ఇది హాట్ లాగా అనమాట పులగము. అలాగే కాత్యాయని అమ్మవారికి ముద్దపప్పు వండుతారట, నాకు ఎవరో చెప్తే విన్నాను. ఇవాళ కూడా ముద్దపప్పు చేస్తున్నాను అమ్మవారి కోసం. ఈ పప్పును పులగం కోసం ఇంకా కుక్కర్లో పెట్టేశాను. ఇది ఆరు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చే వరకు ఉడికించుకోవాలి. అమ్మవారికి రోజు మహానైవేద్యం పెడుతున్నాను చెప్తు చెప్పా కదండి. రైస్ కూడా కడిగి పెట్టేశాను. అలాగే ఇవాళ క్యాబేజీ క్యారెట్ కలిపి చేస్తున్నాను, అల్లం వేసి కొంచెం పెసరపప్పు కూడా వేసి చేస్తాను. మీకు కుదిరితే కనుక ప్రసాదం చేసుకోండి, కుదరని వాళ్ళు ఇలా మనం రోజు ఆఫీసుల కోసం అన్నం వండుకుంటాం కదా, అదే నైవేద్యం పెట్టి ఈవినింగు ఏదో ఒక ప్రసాదం పొంగలి కానీ పులిహార కానీ అట్లా చేసుకోవచ్చు కుదిరిన వాళ్ళు. నేనైతే ఇంకా రోజు మహానైవేద్యం పెడుతున్నాను అమ్మవారికి ప్రసాదం చేసి. కూరకు కూడా పోపు వేసేసానండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు కూర కూడా దీంట్లో వేసేస్తున్నాను. బఠానీ వేసి చేస్తున్నాను, పెసరపప్పు కన్నా బఠానీ ఇంకా మంచిదని బఠానీ వేసి చేస్తున్నాను. మెల్లిగా మగ్గబెట్టుకోవాలి ఉప్పేసి. పులగం కూడా అయిపోయిందండి. కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. పులగంలో కొంచెం ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెట్టాలి. రోజు చారు ఎందుకని ఇవాళ సొరకాయ పులుసు కూడా పెడుతున్నాను. ముద్దపప్పు కర్రీ కూడా అయిపోయిందండి. గుడాన్నం కోసం అన్నం కూడా ఉడికిపోయింది. దీనికి ఇదే గ్లాస్తో బియ్యం తీసుకున్న గ్లాస్తో ఒక టింపావు బెల్లం వేసుకోవాలి. తీపి బాగా ఉండాలి. మీకు ఇంకా కావాలంటే కనుక ఇంకో పావు వేసుకోవచ్చు, ఒకటిన్నర వేసుకోవచ్చు. అన్నం ఎక్కువ వచ్చేసింది కదండి, వేరే గిన్నెలో వేసేసి ఈ బెల్లం వేసుకుని గట్టిగా కుమ్మేసుకోవాలి. బాగా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని దీంతో ఇలా కుమ్మేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే బెల్లంతోనే మళ్ళీ అన్నం ఉడుకుతుందనమాట. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నెయ్యి స్వీటు అంటే బెల్లం కొంచెం ఎక్కువే పడుతుందండి, నాకు ఇంకొంచెం మళ్ళీ పట్టింది వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు వేయరు, ఇంకా రెడీ అండి. ఇది ఇతర గిన్నెలోకి తీసుకోవాలి. ఇవాళ అమ్మవారి నైవేద్యాలు రైసు, పులుసు, పప్పు, అలాగే కర్రీ, పులగము, స్పెషల్ ప్రసాదాలు, గుడాన్నం, అంతేనండి ఇవాళ.